అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. ఈరోజు కథ ఏ జన్మదో ఈ ప్రేమ. విండో నుండి ఇదంతా గమనిస్తున్న జాను అసలు వీడికి ఎలా చెబితే అర్థమవుతుంది అని అనుకుంటూ విండో క్లోజ్ చేసి బెడ్ మీద వాలిపోతుంది. ఇక్కడ క్రిష్ వాళ్ళని ఊరికి పంపించేస్తాడు. ఈ విషయాలన్నీ క్రిష్ అమ్మా నాన్నకి ఏమీ తెలియదు. చెబితే కంగారు పడతారని చెప్పకుండా దాచిపెడతాడు క్రిష్. క్రిష్ వాళ్ళ టౌన్ ఎస్ఐకి కాల్ చేసి కాస్త వాళ్ళ ఫ్యామిలీ మీద ఒక కన్నేసి ఉంచమని చెబుతాడు. ఓకే, నేను చూసుకుంటా, నువ్వేం టెన్షన్ పడకు క్రిష్. వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటుంది ఇన్స్పెక్టర్ ఇల్లు, సో అలా పరిచయం అన్నమాట. ఇక ఇది ఏం చేస్తుంది, మార్నింగ్ నుండి కనీసం కాల్ కూడా చేయలేదు అని తల తిప్పి చూసిన క్రిష్కి విండో క్లోజ్ చేసి ఉండడంతో అదేంటి ఎప్పుడు క్లోజ్ చేయని విండో ఇప్పుడు క్లోజ్ చేసిందేంటి అనుకుంటూ మొబైల్ చేతిలోకి తీసుకుని జానుకి కాల్ చేస్తాడు. లిఫ్ట్ చేయదు జాను. మళ్ళీ ట్రై చేస్తాడు, అయినా లిఫ్ట్ చేయదు. దీనికి ఏమైంది, కాల్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అని అనుకుంటూ జాను ఇంటికి వెళ్తాడు. ఇంట్లోకి వెళ్ళగానే ఇందు హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉంటుంది. తల తిప్పి క్రిష్ని చూసి రండి బాబు కూర్చోండి, కాఫీ తీసుకుంటారా టీ తీసుకుంటారా? ఇప్పుడేమీ వద్దాంటీ. అదేంటి బాబు అలా అంటారు, కాఫీ తీసుకొస్తాను ఉండండి అంటూ వెళ్తుండగా ఆంటీ జాను ఎక్కడా అని అడుగుతాడు. జాను తన రూమ్లో ఉంది బాబు, కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు. అవునా, ఏం పని మీద ఉందో ఏంటో, వెళ్ళండి బాబు అంటుంది. ఓకే ఆంటీ అంటూ తన రూమ్కి వెళ్తాడు. రూమ్ డోర్ మెల్లగా ఓపెన్ చేసి చూడగానే పాప బెడ్ మీద అటువైపు హెడ్ చేసి బోర్లా పడుకొని కాళ్ళు పైకి పెట్టి ఏదో చదువుతూ అనిపించింది. అలా పైకి పెట్టడం వల్ల డ్రెస్ కిందకి జరిగి మోకాళ్ళ వరకు తెల్లగా ఉన్న కాళ్ళు ఊపుతూ కనిపించగానే చిన్నగా నవ్వుకుంటూ పక్కన స్ట్రెస్ బాల్ కనిపించడంతో దాన్ని తీసి పాప మీదకి విసురుతాడు. అది వెళ్ళి జాను బ్యాక్కి తగులుతుంది. ఏదో తగిలిన స్పర్శ అనిపించగానే వెనక్కి తిరిగి చూసి కళ్ళు పెద్దవి చేసి షాక్ అవుతుంది. ఏయ్ నువ్వేంటిక్కడ అంటుంది. నేను కాల్ చేస్తే ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అంటూ కళ్ళెగరేస్తాడు. ఏమో నాకు వినిపించలేదు అంటుంది గుడ్లు పక్కకు తిప్పుతూ. క్రిష్ తల తిప్పి పక్కనే ల్యాంప్ టేబుల్పై ఉన్న మొబైల్ని చూసి పక్కనే ఉంటే ఎందుకు వినిపించదు అంటాడు. ఏమో సైలెంట్లో పడిందేమో అంటుంది కేర్లెస్గా. పడుతుంది పడుతుంది ఎందుకు పడదు అంటూ ఆమె దగ్గరికి వస్తుంటే జాను కంగారుగా లేచి నిలబడి రేయ్ ఎక్కడికి వస్తున్నావురా అంటుంది లోగొంతులో. ఇంకెక్కడికి, నీ దగ్గరికి అంటాడు. రేయ్ నా దగ్గరికి వస్తే చంపేస్తా. సరే చంపేసేయ్ అంటూ దగ్గరికి వస్తుంటే ప్లీజ్ క్రిష్ ఎవరైనా వస్తే బాగోదు, ఇంట్లో మామ్ ఉంది, మా అత్తయ్య పర్మిషన్ తీసుకుని నా పెళ్ళాం గదిలోకి వచ్చాను అంటాడు ఐవింగ్ చేస్తూ. క్రిష్ చూపులకి సిగ్గు ముంచుకొస్తుంటే కళ్ళు కిందకి వాల్చేసి అతని చూపులు గుండెల్లో గుచ్చుతుంటే అటువైపు తిరుగుతుంది. క్రిష్ సైడ్ స్మైల్తో ఆమె దగ్గరికి వచ్చి అటువైపు తిరిగి ఉన్న జానుని చూసి ఆమెను పట్టుకోబోతుండగా బాల్కనీలోకి పరిగెడుతుంది. అతను నవ్వుతూ ఆమె వెనకాలే వెళ్ళి బాల్కనీలో అటువైపు నిలబడ్డ జానుని చేరి రాడ్కి రెండు వైపులా చేతులు ఆంచి ఆమె చెవి దగ్గరికి వచ్చి కాలెందుకు లిఫ్ట్ చేయట్లేదు అంటాడు. అంత దగ్గరగా ఉన్న క్రిష్ ఊపిరి ఆమెకు తగులుతుంటే చిరుచెమటలు పట్టి గుండె వేగం పెరుగుతుంది. దూరం జరుగు అంటుంది చిన్నగా. నో జరగను, నువ్వు కాళ్ళెందుకు లిఫ్ట్ చేయట్లేదు చెప్పు బేబీ అంటూ అతడి పెదవులు ఆమె చెవి కొనని కొరకగానే అంటుంది నొప్పికి. చెప్పు మరి అంటాడు టీజింగ్గా. చెప్పను అంటుంది. ఆమె అలా అనగానే నెక్స్ట్ సెకండ్లో జాను డ్రెస్ జిప్ని మెల్లగా కిందకి లాగి పెదవులు ఆంచి వీపు మీద పంటిగాడు పెడతాడు. రేయ్ కొరకకు అంటుంది చిరుకోపంగా. అబ్బా ఇంత టేస్టీగా ఉన్నావే, ఈ పూల తోట ఎప్పుడు నా వశమవుతుందో అంటాడు హస్కీగా. ఛీ సిగ్గులేదు నీకు. సిగ్గెందుకే ప్రేముందిగా అంటూ ఆమె వీపు మీద అతడి పెదవుల స్పర్శకి ఒళ్ళు జల్లుమంటుంది జానుకి. ప్లీజ్ రా దూరం జరుగు, కంట్రోల్ చేసుకోవడం కష్టంగా ఉంది. కంట్రోల్ చేసుకోకు బేబీ అంటాడు మోకింగ్ టోన్తో. వద్దురా ప్లీజ్ అంటూనే పరవశంగా కళ్ళు మూసుకుంటుంది. జాను డ్రెస్ జిప్ని ఇంకాస్త కిందకి అని విశాలమైన హిమాలయం లాంటి తెల్లగా కనబడుతున్న ఆమె వీపు అతడి వయసు వశం తప్పేలా చేస్తుంటే మెస్మరైజింగ్గా ఫీల్ అవుతూ వీపు మొత్తం ముద్దులతో ముంచెత్తి ఆమె చెయ్యి పట్టి లోపలికి తీసుకొచ్చి గోడకి లాక్ చేసి జిప్ మొత్తంగా ఓపెన్ చేయడం వల్ల షోల్డర్స్ నుంచి డ్రెస్ చిన్నగా జరుగుతుంటే జరగకుండా చెయ్యి పెట్టి ఆపుతుంది జాను. క్రిష్ ఆమె అలా పట్టుకోగానే చిన్నగా నవ్వుతూ ఆమె చేతులని అతడి పెదవులతో స్మూత్గా రిమూవ్ చేసి షోల్డర్స్పై ఉన్న డ్రెస్ని చిన్నగా తప్పిస్తుంటే వద్దని గట్టిగా పట్టేసుకుంటుంది అతడి చేతిని. వద్దురా ప్లీజ్ అంటూ తల అడ్డంగా ఊపుతుంది. కనీసం స్నాక్స్ అయినా ఇవ్వవే, ఇలా ఊరిస్తూ ఉడికిస్తూ ఎన్ని రోజులు అంటాడు చెవి దగ్గరికి వచ్చి. ఇప్పుడు ఏం పడిపోయిందని మనకు, దానికింకా టైం ఉంది బాబు అంటుంది జాను. అదంతా నాకు తెలియదు, నాకిప్పుడు స్నాక్స్ కావాల్సిందే అంటూ ఆమె చేతిని మెల్లగా తీసేసి ఆమె షోల్డర్స్ మీద ఉన్న డ్రెస్ని చిన్నగా తప్పిస్తుంటే ఎత్తుగా ఉన్న ఆమె ఎద కనీ కనిపించకుండా కనిపిస్తుంటే క్రిష్ చూపు అలాగే నిలిచిపోతుంది. అతను ఎక్కడ చూస్తున్నాడో అర్థమైన జాను చేతులతో ఆమె ఎద భాగాన్ని కప్పుకుంటుంది. క్రిష్ జాను కళ్ళలోకి సూటిగా చూస్తూ ఉంటే ఆ చూపులు వలపు బాణాలుగా ఆమె గుండెల్లో గుచ్చుతుంటే, మనసు కనులు తెరిచా మన కలల జడిలో అలిసా, చిగురు పెదవి నడిగా ప్రతి అణువు అణువు వెతికా, మాటలే నాకు కరువయ్యాయి కళ్ళలో చూడవా, మనసులో భాష మనసుకు తెలుసు నన్నిలా నమ్మవా, ప్రేమ సందేశమా. చిన్నగా నవ్వి ఆమెను దగ్గరిగా అదుముకొని ఆమె చేతులని తీసేసి అతడి పెదవులు ఆమె హార్ట్ మీద గట్టిగా అదర సంతకం చేస్తాయి. ఆ స్పర్శకి ఒంట్లో నరాలు జివ్వుమని లాగుతాయి జానుకి. నెక్స్ట్ సెకండ్లో ఒళ్ళంతా పులకిస్తుంటే కంట్రోల్ చేసుకోవడం ఆమె వల్ల అవ్వక గట్టిగా క్రిష్ని హత్తుకుంటుంది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.